స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు కడియం శ్రీహరి ఆదేశాల మేరకు లింగాలఘణపురం మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శివకుమార్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు నెల్లుట్లలో వైన్ షాపులు, దుకాణాలు మూసివేసి రహదారిపై నిరసన తెలుపుతూ పది నిమిషాల పాటు వాహనాలను ఆపి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ telangana రాష్ట్రంలో బీసీలకు ద్రోహం చేస్తున్న బీజేపీ పార్టీని telangana రాష్ట్రంలో ప్రజలు భూస్థాపితం చేయాలని, పార్లమెంటులో చట్టం చేసి బీసీలకు న్యాయం చేయాలని, telangana ప్రజల ఆకాంక్షను గౌరవించాలని డిమాండ్ చేశారు.
Telangana బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి telangana బీసీ బంద్ కోసం ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్రంలో కానీ జనగామ జిల్లాలో కానీ లింగాలఘనపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున మండల కేంద్రంలో అన్ని వాణిజ్య సముదాయాలను మూసివేసి పెద్ద ఎత్తున బంద్ నిర్వహించడం జరుగుతుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో భారత్ జోడో యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం పర్యటిస్తూ telanganaలో రాగానే ఆ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరుల స్థితిగతులను చూసి చలించిపోయి ఈరోజు బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా వెనుకబడి ఉన్నారు అని గుర్తించి వెంటనే ఆ రాజు telanganaలో ఆయన మాట ఇవ్వడం జరిగింది. telanganaలో కనుక మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే వెంటనే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని ప్రకటనతోని, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో సబ్ కమిటీ వేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి పార్టీలకు అతీతంగా ఈరోజు ఆమోదింప చేసుకొని గవర్నర్ గారికి పంపడం జరిగింది. అందులో భాగంగా గవర్నర్ గారు మూడు నెలలైనా కూడా రాష్ట్రపతికి పంపించి బిల్లును పెండింగ్ లో పెట్టడం జరిగింది. మేము ఈరోజు బీ బీసీల అందరం ఈరోజు పార్టీలకు అతీతంగా ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ఏదైతే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నదో నలభై రెండు శాతం బీసీలకు మేము ఏదైతే చిత్తశుద్ధితో ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించినామో తప్పకుండా దాన్ని నెరవేర్చి ఆ దాన్ని నైన్ షెడ్యూల్లో చేర్చి తప్పకుండా నైన్ ఆర్టికల్లో చేర్చి పెద్ద ఎత్తున దీన్ని ఆమోదింపజేయాల్సిన అవసరం ఈరోజు బీజేపీ పార్టీ పైన ఉన్నది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, బీసీలు సామాజికంగా ఆర్థికంగా వెనుకబాటుకు గురైతా ఉన్నారు. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ గుర్తించి నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చింది కనుక తప్పకుండా ఈ పార్టీలకు అతీతంగా మీరు స్వాగతించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు లింగాలఘనపూర్ మండల శాఖ అధ్యక్షులు శివన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజులలో మేము ఏ విధంగానైతే ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేసినామో ఈ బిల్లు ఆమోదం కోసం తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కోసం కట్టుబడి ఉన్నది అని సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అఖిలపక్ష అఖిలపక్షం ఏర్పాటు చేసుకుని అఖిలపక్షం బీసీ బంద్ పిలుపు మేరకు లింగాలన్పూర్లో గౌరవ శాసనసభ్యుడు కడియం శ్రీహరి గారి ఆదేశం మేరకు, గౌరవ మండల పార్టీ సూచన మేరకు ఈరోజు నెల్లుట్ల కేంద్రంలో ఏర్పాటు చేసుకున్న ఈ ధర్నా విజయవంతం ఏర్పాటు చేసుకున్న సమావేశానికి విచేసినటువంటి మా కాంగ్రెస్ మిత్రులందరికీ నమస్సుమాంజలు, ధన్యవాదాలు. మేము ఒక్కటే చెప్తున్నాం, మొన్న జరి గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్ని అసెంబ్లీలో అసెంబ్లీ చూసినట్టయితే అన్ని పార్టీలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకురావాలని ఈ ముక్తకంఠంతో తీర్మానం చేసి గవర్నర్కి పంపడం జరిగింది. మన అందరికీ తెలిసిన విషయమే. గవర్నర్కి పంపి పంపిన తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు గవర్నర్ గారితో మాట్లాడి ఆ బిల్ ఆ బిల్లును పెండింగ్లో పెట్టడం మనందరూ చూసినాం. ఇక్కడో మాట చెప్తూ అక్కడో మాట మాట్లాడుతూ బీసీలను రాజకీయంగా, ఉద్యోగంగా మరియు ఇతర కార్యక్రమాల్లో పాల్గొ పాల్గొకుండా పాల్గొనుకోకుండా బీజేపీ చేస్తున్న గొంగ కొంగ జపం మనందరికీ తెలిసిన విదితమే. మరి ఈ రోజు చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ధర్నాలు బీసీ సోదరులందరూ కూడా ఏకమై ఇలా ఏకమై కేంద్ర ప్రభుత్వాన్ని నిలయం జరుగుతుంది. మాట మాత్రమే బీజేపీ మద్దతు అని చెప్పిర్రు. మరి రామచంద్రరావు గారు ఎక్కడ కూడా కనిపించలే. ఈ రోజు చూసినట్టయితే రానున్న రోజుల్లో బీసీలు మరి మా రాష్ట్ర మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేసిన నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చే వరకు మా పార్టీకి మద్దతు ఉండి అన్ని కులాల మద్దతు కలుపుకొని ఇది ధర్నాను మరింత ఉధృతం చేసే అవకాశం ఉందని చెప్తున్నాం.
స్టార్ట్ అన్న. ఈరోజు బీసీ బంద్లో భాగంగా గౌరవ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి ఆదేశానుసారం మండల పార్టీ అధ్యక్షుడు శివకుమార్ అన్న గారి ఆధ్వర్యంలో నెల్లుట్ల హైవే మీద ధర్నా చేయడం, కాంగ్రెస్ కుటుంబ సభ్యులమంతా ధర్నా చేయడం జరిగింది. ఇందులో భాగంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభలో మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారి సూచన మేరకు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పించవలసిందే అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆ రోజే చెప్పడం జరిగింది. ఏదైతే అధికారం రాగానే రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ కలిసి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అసెంబ్లీలో తీర్మానం ఇచ్చి ఆమోదం పొందారు. ఆమోదం పొందాక గవర్నర్కు ఇచ్చి ఆ బిల్లు ఇవ్వగానే మరి భారతీయ జనతా పార్టీ కావాలని బీసీలు ఎదిగితే ఎక్కడ దూరం అవుతారో, ఎక్కడ ఎదిగిపోతారో అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ దాన్ని ఆపడం జరిగింది. పార్లమెంట్ లో కూడా బిల్లు ఇస్తే మరి ఈటల రాజేందర్ గాని ఎంపీలు ఉన్నారు బీజేపీ, మరి కేంద్ర మంత్రులు ఉన్నారు, మరి వాళ్ళు కూడా బీసీ బిడ్డలు ఇచ్చారు కదా, మరి ఫార్టీ టూ పర్సెంట్ గవర్నమెంటే ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు అనేది మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ బీసీ రిజర్వేషన్ మీద ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే తీర్మానం చేసిందో మా కాంగ్రెస్ పార్టీ దాన్ని ఖచ్చితంగా అమలు పరచాలి. అమలు పరచని ఎడల ఇది ఓన్లీ ఈ రోజు ట్రయల్ మాత్రమే. ఖచ్చితంగా దీని ఈ ఉద్యమం ఉధృతమవుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీకి పుట్టగతులు ఉండేయని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. జై బీసీ.
జై బీసీ.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. ఈరోజు మన ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు, రేవంత్ మన కడియం శ్రీహరి గారి ఆదేశాల మేరకు లింగాలఘణపురం మండలంలో కొల్లూరు శివకుమార్ అధ్యక్షతన, మండల పార్టీ అధ్యక్షతన ఇవాళ బీసీ బంద్ కోసం పిలుపునియడం కోసం ఈరోజు ఆ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో బీసీలకు వెనుకబడుతున్నారు, బీసీలకు రిజర్వేషన్ కల్పించడం చాలా వెనుకబడుతుందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కుల సర్వే చేసి ఇంటింటికి కుల కులగణన సర్వే చేసి ఎవరు ఎంత శాతం ఉన్నారని చెప్పేసి క్లియర్గా చెప్పి దాంట్లో బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి దాని చట్టాన్ని తీసుకొచ్చి మరి అసెంబ్లీలో పాస్ చేయించి, మంత్రివర్గం పాస్ చేయించి గవర్నర్ పంపించడంతో ఆ నుంచి గవర్నర్ దగ్గర పెండింగ్ పెట్టుకొని బీసీని అనగదొక్కాలని చెప్పి ఇంతవరకు బీజేపీ ప్రభుత్వం దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం మేము దాన్ని వ్యతిరేకిస్తూ బీజేపీ ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టినాము. ఖచ్చితంగా మాకు బీసీకి నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పేసి మేము అందరం కలిసి ధర్నా కార్యక్రమం చేపట్టినాం. జై కాంగ్రెస్.
మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారి ఆదేశాల మేరకు మరియు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఇస్తా అని మాట ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గవర్నర్కు పంపించి మూడు నెలలు దాటినా దానిపై ఎటు ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా కాలయాపన చేస్తూ ఈరోజు బీజేపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇక్కడ బీసీలకు మోసం చేసే ప్రక్రియ జరుగుతుంది. అందులో భాగంగానే లింగాలఘణపురం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నలభై రెండు శాతం బీసీలకు ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీలకు నలభై రెండు శాతం ఇస్తేనే బాగుంటుంది అనే ఆలోచనతో ఒక మంచి ఆలోచన చేస్తే ఆ ఆలోచనను పక్కకు పెట్టి ఈరోజు లింగాలఘణపురం మండలంలో ఎక్కువ శాతం కూడా బీసీలే ఉన్నారు అధికంగా. అటువంటి బీసీల కొరకు ప్రతి మండలంలో పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రం మొత్తం నలభై రెండు శాతం రిజర్వేషన్ అయితే మా కుటుంబాలు బాగుపడతాయి, మా మేము బాగుపడతాం, మా మా మేము కూడా కొంత రాజకీయంగా ఎదుగుతాం అని ఆలోచన చేస్తే దాన్ని అనగదొక్కే ప్రయత్నంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు వాళ్ళ మొండి వైఖరి అవలంబిస్తుంది. ఇది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇది ఆరంభం మాత్రమే. ఇప్పటి నుంచి గతంలో జనగామ జిల్లా కొరకైతే ఏంది, తెలంగాణ ఉద్యమం కొరకైతే ఏంది, ఎలా అయితే పోరాడినామో ఈ రోజు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఇటువంటి నిరసనలు జరుగుతాయి. నలభై బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే వరకు ఎక్కడ వెనుకకు తగ్గకుండా మా ప్రయత్నం మేము కొనసాగి.